హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసారు కాబట్టి మీకు సో వీడియో అనేది అర్థమయ్యే ఉంటుంది. సో ఇక మరి లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. సో మీకు వీడియో కావాలనుకుంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. సో మీకు అప్పుడే వీడియోలో ఉన్న కంటెంట్ అయితే అర్థమవుతుంది. So let's gets into the video. ఈ వీడియోలో వచ్చేసి మహిళలకైతే శుభవార్త. సో ఆ శుభవార్త ఏంటనేది అయితే మీరు తెలుసుకోవాలంటే పూర్తిగా అయితే వీడియోని చూసేయండి. సో మనకి గవర్నమెంట్ revanth reddy గారి గవర్నమెంట్ అయితే మనకి శుభవార్త అయితే తెలపడం జరిగింది. సో ఏం శుభవార్త అంటే, సో మనకి ముందున్న ఫెస్టివల్ దీపావళి. సో దీపావళి కానుకగా మనకి mahalaxmi pathakam అయితే అమలు చేయబోతున్నారు. సో ఎవరైతే మహాలక్ష్మి పథకంకి అప్లై చేసుకున్నారో సో వారందరికీ ఈ దీపావళి కానుకగా మనకి డబ్బులు 2500 అయితే జమ చేయబోతున్నారు. అలాగే ఇంకొక డౌట్, చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, సో మరి దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి అని చాలామందికి ఉన్న డౌట్. సో అలాగే చాలామంది అడిగారు. సో మరి దీనికి అవసరమయ్యే డాక్యుమెంట్స్ అనేవి మనకి బేసికల్గా Aadhaar card, ration card, photos, bank account. So ఇవైతే మనకి మాన్యువల్గా అవసరం అవుతాయి. సో ఇంకా అదర్ డాక్యుమెంట్స్ ఏమైనా రిక్వైర్డ్ ఉంటే సో వాళ్ళైతే మనకి తెలియజేస్తారు. సో ఇవైతే మనకి బేసిక్ రిక్వైర్డ్స్ అన్నమాట. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీరు కలిగి ఉండాలి. అలాగే మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వారికి త్వరగా వస్తాయా, లేదంటే బ్యాంక్ అకౌంట్ వారికి త్వరగా వస్తాయా అని చాలామందికి డౌట్ ఉంది. సో మరి పోస్ట్ ఆఫీస్లో ఉన్నా పర్లేదు, బ్యాంక్ అకౌంట్తో ఉన్నా పర్లేదు. సో పోస్ట్ ఆఫీస్ అటు ఇటు వన్ డే గ్యాప్ అంతే. సో అటు ఇటు వారికి వస్తాయి, ఆ తర్వాత మీకు వస్తాయి. సో అందరికి ఇస్తారు, ఎటు పోవు. అలాగే ఈ దీపావళికి ఇస్తామని అయితే మనకి తెలియజేస్తున్నారు. సో మరి మనం వేచి చూడాల్సింది. సో ఇన్ని డేస్ అవుతుంది, మనకి ఇంకా మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించిన డబ్బులు అయితే ఇంకెవ్వరికి ఇవ్వలేరు. సో మరి ఈ దీపావళి కన్నా ఇస్తారా లేదో అనేది అయితే మనం చూడాల్సి ఉంటుంది. సో ఇస్తారు అన్నట్టు మనకి న్యూస్ అయితే వచ్చింది. సో మరి చూడాల్సిందే ఇక. అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే, చాలామందికి ఉన్న డౌట్, మరి అర్హులైన వాళ్ళకి ఎలా తెలియజేస్తారు? సో మరి ఏదైనా ఫోన్ కాల్స్ చేస్తారా, లేదంటే మెసేజ్ వస్తుందా, లేదంటే ఏదైనా లిస్ట్ ప్రిపేర్ చేస్తారా అని చాలామందికి ఉన్న డౌట్. సో మరి అర్హులకి ఏ విధంగా తెలియజేస్తారంటే, సో ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తారు. సో మనకి ఇది డిస్ట్రిబ్యూషన్ చేసే ముందు ఒక లిస్ట్ అయితే వస్తుంది, షార్ట్ లిస్ట్ అయిన లిస్ట్. సో అందులో నేమ్స్ అయితే ఉంటాయి. సో ఆ నేమ్స్ ఎవరెవరి అయితే కలిగి ఉంటాయో సో వారికైతే మహాలక్ష్మి స్కీమ్కి ఎలిజిబుల్ అన్నమాట. సో షార్ట్ లిస్ట్ అయిన వ్యక్తులు మహాలక్ష్మి స్కీమ్కి ఎలిజిబుల్. సో వారికి ఈ 2500 అయితే పంపిణీ చేయబోతున్నారు. సో మరి ఈరోజు ఈ ఇన్ఫర్మేషన్ ఇంతే. సో మళ్ళీ మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీతో షేర్ చేస్తాను. సో దీపావళికి కానుకగా ఇవ్వబోతున్నారు కాబట్టి మళ్ళీ ఏదైనా అప్డేట్ వస్తే మీతో షేర్ అయితే చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే రిలేటివ్స్కి, అలాగే మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you.